Hi friends, good morning. Srinu Rani కిచెన్కి స్వాగతం. నేను ఇక్కడ అరటికాయ టొమాటో కర్రీ కోసం అరటికాయలు మూడు, ఉల్లిపాయలు రెండు, టొమాటో రెండు, పచ్చిమిర్చి తీసుకున్నాను. మనం ఉల్లిపాయని సన్నగా కట్ చేసి ఈ విధంగా ఆయిల్లో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేగనిస్తున్నాను. ఈ కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ మధ్య అయితే ఇంట్లో కూడా బాగా ఇష్టపడుతున్నారు. ఇదివరకు అయితే అంత తినేవాళ్ళు కాదు. ఇది కొంచెం వేగుతూ ఉండగానే చెక్క లవంగాలు వేస్తున్నాను. ఎందుకంటే అరటికాయ కొంచెం చప్పగా ఉంటుంది కదా. ఇంకా సరిపడినంత ఉప్పు అయితే వేసాను. ఇదిగోండి, ఆయిల్ అనేది అప్లై చేసి అరటికాయని కట్ చేస్తున్నాను. లేకపోతే చేతులు అనేది బ్లాక్గా అయిపోతాయి, చిరాగ్గా కూడా ఉంటుంది. ఇంకా ఈ విధంగా ఈ టిప్తో నేనైతే అరటికాయ ముక్కలు కట్ చేశాను. ఉల్లిపాయ వేగింది కాబట్టి అందులో అరటికాయ ముక్కలు అనేది వేస్తున్నాను. ఇది మొత్తం ఒకసారి కలుపుకుందాము. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే srinu rani kitchen subscribe చేసుకోండి, లైక్ అనేది ఇవ్వండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మనకి ఎలా నచ్చితే అలా ముక్కలు అనేది కోసుకోవచ్చు. నేను ఇక్కడ టొమాటో ముక్కలు కూడా వేయొచ్చు, కాకపోతే వీళ్ళు మరీ ఇష్టపడరని టొమాటో ప్యూరీ అయితే వేస్తాను. ఇదిగోండి, రెడీ చేసుకున్నాను మూడు టమాటా. ఇంకా దీన్ని ఒకసారి కలుపుకుంటూ మనం కారం, పసుపు, ఉప్పు అని ఉప్పు ఇందాక ఉల్లిపాయల్లో వేసాం కదా, మనం ఈ విధంగా మొత్తం ముక్కల్ని వేగనివ్వాలి. మనం టొమాటో ప్యూరీ రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇది కొంచెం వేగిన తర్వాత దీంట్లో టొమాటో ప్యూరీ అయితే యాడ్ చేస్తున్నాను. మళ్ళీ మొత్తం కర్రీ అనేది ఒకసారి కలుపుకోవాలి. ఇదిగోండి, కొంచెం వాటర్ అనేది వేస్తున్నాను. మిక్సీ జార్లో కొంచెం వేసి మనకి అరటికాయ అనేది త్వరగానే ఉడికిపోతుంది. ఇదిగోండి గరం మసాలా ఇదైతే కొంచెంగా వేస్తున్నాను. ఎందుకంటే చెక్క లవంగం వేసాం కాబట్టి మరీ ఘాట్ అనేది ఎండలకి ఎక్కువగా ఉండకుండా. ఫైనల్లీ కొత్తిమీర వేసాను. అరటికాయ టొమాటో కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇది రైస్లో కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. చూసారా, ముక్కలు అనేవి ఉడికాయి, టొమాటో అనేది కనపడకుండా ప్యూరీ వేయటం వలన ఈ విధంగా ఉంటుంది. మన అరటికాయ టొమాటో కర్రీ రెడీ.